హాయ్ అండి, నిన్న మాకు వంద మందికి భోజనం ఆర్డర్ వచ్చింది. సగ్గుబియ్యం కాయమన్నారు వంద మందికి. వంద మందికి రెండు కేజీల సగ్గుబియ్యం, ఒక కేజీ సేమియా వేయాలి. సగ్గుబియ్యం బాగా కాగిన తర్వాత సేమియా నెయ్యిలో వేపించుకొని వేసుకోవాలి. ఇట్లా వేయటం వల్ల సగ్గుబియ్యం చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి మూడు కేజీలు వేయాలి బెల్లం కానీ పంచదార కానీ. నేను ఒక కేజీ పంచదార, రెండు కేజీలు బెల్లం వేసా. ఇట్లా రెండు కలిపేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేపించేసాం. ఇప్పుడు మా వారు వచ్చి సగ్గుబియ్యం ఎలా కాసాను ఏంటా అని టేస్ట్ చూస్తున్నారు. టేస్ట్ చూసి చాలా బాగుండయి అన్నారు. దీనికి మూడు లీటర్లు అయితే పాలు పడతాయి. బిర్యానీలోకి ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, బీట్రూట్ కట్ చేసి ఇచ్చాము. చికెన్ కర్రీ మా వారి చేతి వంట చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. ఇది వంద మందికి అండి చికెన్ కర్రీ చాలా బాగుంది. ఒక ముప్పై మందికి వెజ్ కర్రీస్ వండమన్నారు, తినని వాళ్ళు ఉంటారని. ములక్కాయ టమాటా సాంబారు, పప్పు టమాటా, దోసకాయ పచ్చడి చేసాం. కర్రీస్ అన్నీ చాలా టేస్టీగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భోజనంలోకి గారెలు. రైస్ వీడియో స్కిప్ అయ్యిందండి. రైసు, పెరుగు, అప్పడాలు ఆ వీడియో స్కిప్ అయ్యింది. ఇదిగో బిర్యానీ చూశారు కదా ఎంత బాగుందో. ఫైనల్గా చికెన్ కర్రీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.